యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాము. శ్రీ హిమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, మంగపేట్, మల్లూరు. మనం వచ్చేసాం చూడండి. ఇదిగో జలపాతానికి దారి. అగో మా స్వాములు వెళ్తున్నారు. మా మల్లికార్జున స్వామి, వెంకట స్వామి, అలాగే పండు స్వామి జలాధార దగ్గరికి బయలుదేరారు. చుట్టుపక్కల మనము ప్రకృతిని చూడవచ్చు. మహా అద్భుతమైన ప్రకృతి. మల్లూరు అంటేనే ప్రకృతితో కూడిన అందమైన ప్రదేశము కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశానికి చాలామంది వస్తూ వెళ్తూ ఉంటారు. మనం ఇప్పుడు జలాధార దగ్గరికి పోతున్నాము. దాని చుట్టుప్రక్కల చెట్లు చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ అన్ని రకాల పండ్ల చెట్లు ఉంటాయి. చాలా పెద్దవిగా ఉంటాయి చెట్లు కూడా, చాలా హైట్తో కూడి ఉంటాయి. ఈ మల్లూరులో ఈ కొండలలో లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ హిమాచల లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. స్వయంభూగా కొలువై ఉన్నాడు. ఓం నమ శివాయ, నమో నారాయణ, లక్ష్మీనారాయణ. మనం చూడవచ్చు జలాధార. చింతామణి జలపాతం ఇది. చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది ప్రదేశం. ఇక్కడికి చాలామంది వచ్చిపోతూ ఉంటారు. ఈ భద్రాచలం పోయే రూట్లో మంగపేట తర్వాత మల్లూరు ఉంటుంది. స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి. ఇదిగో ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అక్క చెల్లెళ్ళు వీళ్ళిద్దరి. ఇటు ఆదిలక్ష్మి ధార అయితే ఇది, అటు ప్రక్కన చల్లధార ఉంటుంది. స్వచ్ఛమైన నీరు కొండ మీది నుంచి పొడవాటి చెట్ల మధ్యల నుండి వేర్లలో నుండి వస్తున్న ఈ జలాధార మనం చూడవచ్చు. శ్రీ ఆది లక్ష్మి తల్లి జలధార. చాలామంది క్యాన్లో పట్టుకొని తీసుకెళ్తుంటారు. ఎందుకంటే ఈ నీరు ఆయుర్వేదంలాగా పనిచేస్తూ ఉంటుంది చాలామందికి. హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ నీరు తీసుకెళ్తారు. ఎందుకంటే మూలికల నుండి వచ్చే ఈ నీరు ఉపయోగపడుతుంది కాబట్టి చాలామంది క్యాన్లలో రింపుకొని తీసుకెళ్తారు. ముఖ్యంగా ఏంటంటే దీని ప్రత్యేకత తాగిన వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. ఇదిగో మా స్వాములు స్నానం చేయడానికి రెడీగా ఉన్నారు. నేనైతే స్వామివారి జలపాతం తాగుతున్నాను, చింతామణి జలపాతము. ఈ ప్రక్కనే ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంటుంది, మీరు చూడవచ్చు. అందులో సేవకురాలు భోజనం చేస్తూ కూర్చొని ఉంటుంది. ఆ తర్వాత మనము కొద్దిగా ముందుకెళ్తే ఇదిగో ఇక్కడ కోతులు చాలా ఉంటాయి, కానీ ఏమనవు, ఎంతోమంది వస్తూ ఉంటూ వెళ్తారు. మహాపుణ్యక్షేత్రం ఇది, లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రము. మనం ముందుకెళ్దాము స్వాములతోని. వెంకట స్వామి, పండు స్వామి, మల్లికార్జున స్వామి, నేను కలిసి దర్శనానికి వెళ్తున్నాము. అదిగో అది కళ్యాణ కట్ట. ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ నుండి ముందుకెళ్తే స్వామివారి ఆలయము. ఇది స్వామివారి ఆలయం ముందట ఉన్న వీరాంజనేయ స్వామి ద్వారపాలకులాగా ఉండడం జరిగింది, మనం చూడవచ్చు వీడియోలో. అలాగే కొంచెం ముందుకెళ్తే స్వామివారి కోనేరు కూడా ఉంటుంది, స్వచ్ఛమైన నీరుతో ఉంటుంది. ఇదే అది కోనేరు. అలాగే ముందు భాగం అంతా మండపం లాగా ఉంటుంది, అక్కడ కళ్యాణం జరుగుతూ ఉంటుంది, మనం చూడవచ్చు. దీని తర్వాత కళ్యాణ మండపము ఇదంతా అదే, ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే శంకు చక్రాలతో కూడిన స్వామివారి శంకు చక్రాలు నామంతో కూడిన దేవాలయము చూడవచ్చు మనం ఈ వీడియోలో. అలాగే ఎత్తైన మెట్లు స్వామివారి ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి మెట్లను. చూడండి ఎంత హెవీగా ఉన్నాయో, పైకి ఉంటాయి. ఈ స్వామివారి చరిత్రను మీద అయ్యగారు మీరు అడిగినట్లయితే చాలా వివరిస్తూ చెప్పడం జరుగుతుంది. ఓపికతో చెప్తాడు అయ్యగారు. ఇది ధ్వజస్తంభము ఇక్కడ స్వామివారి ముందు మీరు చూడవచ్చు ధ్వజస్తంభాన్ని.
దీని తర్వాత మీది భాగం ఇది, ఆలయ మీది భాగము. ఎందుకంటే మూల విరాట్ను వీడియో తీయరు కాబట్టి మీది భాగం ఇది. ఆ తర్వాత కిందికి వెళ్ళడం జరుగుతుంది. బయటకు దారి ఇదే. మళ్ళీ మా మల్లన్న స్వామి, వెంకట స్వామి, పండు స్వామి కలిసి మేము కిందికి వెళ్ళడం జరుగుతుంది. కృష్ణుడు రథంతో అర్జునుడితో కలిసి ఉన్నాడు. అలాగే ఈ కింది దిగిన తర్వాత స్వామివారి వాహనాలు యాగశాలలో ఉంటాయి, అందులో ఉంటాయి. ఇదిగో మా మల్లికార్జున స్వామి. అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి ఇంకా దేవాలయం దగ్గర చాలా వరకు చూడవచ్చు మీరు. అటు భద్రాచలం పోయే రూట్లో, ఏటూరునాగారం రూట్లో భద్రాచలం పోయే దారిలో మంగపేట తర్వాత మల్లూరు వస్తుంది. ఆ కొండల మీద స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడ ప్రత్యేకత స్వామివారి నాభి మెత్తగా ఉండడం వల్ల దాని గురించి వివరణ అయ్యగారు ఇస్తారు. అలాగే చూడవచ్చు, ప్రతి ఒక్కరు అటు విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఎప్పుడు ఆదరించే, ప్రేమించే మీ స్రవంతి క్రాంతి. మళ్ళీ ఒక్కసారి అందరికీ నమస్తే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. జై లక్ష్మీ నరసింహ స్వామికి జై.